సందేశాలు కావచ్చు.
సమ్మేళనానికి సహృదయంతో విచ్చేసిన అందరికీ నమస్కారం. ఇది తెలుగు సంస్కారం. సంస్కృతి అంటే గతం గురించి భవిష్యత్ తరాలకు అందించే వర్తమానం. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, భారత యువతరానికి మార్గదర్శి శ్రీ పి Muralidhar Rao గారి నేతృత్వంలో ఆ సాగర సంగమం సృష్టికర్తకి తెలుగు సంగమం చేస్తున్న పురస్కారం.
శ్రీ Muralidhar Rao గారిని వేదిక విచ్చేసి స్వాగతోపన్యాసాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. తెలుగు సంగమం తెలుగుదనాల వేదిక సంస్థాపకులు శ్రీ Muralidhar Rao గారి యొక్క స్వాగతోపన్యాసం.
ఉత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలంగాణ రాజధాని తెలుగు ప్రజల యొక్క అనేక శతాబ్దాలుగా ఉండేటువంటి భాగ్యనగరం అందరికి కూడా నేను స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను. స్వాగత కార్యక్రమం మన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలంగాణ తెలుగు బిడ్డడైనటువంటి గౌరవనీయులు శ్రీ ఇంద్రసేనారెడ్డి గారు, శ్రీమతి ఇంద్రసేనారెడ్డి గారు త్రిపుర గవర్నర్గా పనిచేస్తున్నారు. వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వారు ఇచ్చేశారు. మన పూజ్య స్వామీజీ పూజ్యులైనటువంటి విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
ప్రవర్ధమాన తార కుమారి ఎల్ కీర్తిప్రియ అభినయ విన్యాసం అది. మా జేడి లక్ష్మీనారాయణ గారు ఒక్క మారు వేదిక వచ్చి, అమ్మ ఉండు నాన్న, కీర్తి ఉండు నాన్న, మనందరి పక్షాన చిరు సత్కారం గావిస్తారు మా జేడి లక్ష్మీనారాయణ గారు. మనందరికీ ఆత్మీయ బాంధవులు. ఈ తెలుగుదనాల వేదిక తెలుగు సంగమానికి ఎప్పుడు కూడా కొన్ని కొన్ని అండదండగా ఉండేటువంటి శక్తులు ఉంటాయి. అటువంటి ప్రియ సోదరులు, ఆత్మీయ బాంధవులు మా జేడి లక్ష్మీనారాయణ గారు కీర్తిప్రియ గారిని శాలువతో సత్కరిస్తున్నారు.
నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎక్కడ ఉన్నా కూడా నవ్వులు పూస్తూ ఉంటాయి. పూసేటువంటి చక్కటి నవ్వులు మళ్ళీ ఒక్క మారు యాక్చువల్గా ప్రత్యేకంగా అనుకున్నాం, కానీ అన్న రాజేంద్ర ప్రసాద్ గారు ఆ తీరు వేరు, ఆ శోభ వేరు, ఆ శైలి వేరు, ఆ సందడి వేరు. మా రాజేంద్ర ప్రసాద్ గారు మా బుద్ధప్రియ గారి యొక్క తనయ కీర్తిప్రియ నృత్య కదంబానికి వారి యొక్క ఆశీస్సులు తెలియజేయడానికి ప్రత్యేకంగా రావటం కీర్తిప్రియ అదృష్టం, శాస్త్రి గారి యొక్క అదృష్టం. ధన్యవాదాలు మీకు. ఇక వెంటనే దీపారాధన కార్యక్రమంలోకి వెళదాం. అక్కడ దీపం వెలుగుతున్నటువంటి ఈ ప్రత్యేక సందర్భంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి అర్చక స్వాములు మా కృష్ణమూర్తి శాస్త్రి గారి బృందం తమ యొక్క మేఘ గంభీరమైనటువంటి స్వరంతో నాదంతో చక్కగా వేదోక్తమైనటువంటి విశేషాన్ని ఇప్పుడు మన ముందు వల్లవేస్తారు. అటు దీపం వెలుగుతూ ఉంటుంది, ఇక్కడ వేదం ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణమూర్తి శాస్త్రి గారు
శాంతసాదిత్యేన శాంత సమే శాంత అయం భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండల.
గతంలో జర్నలిస్టుగా పనిచేసిన ప్రస్తుతం యావత్ ప్రపంచమంతా కూడా అనేక అనేక దేశాల్లో పర్యటనలు చేస్తూ భగవద్గీత ప్రచారం గావిస్తూ ప్రతి ఒక్కరిలోనూ ఒక చైతన్య దీపాన్ని వెలిగిస్తున్నటువంటి సోదరుడు శ్రీ గంగాధర శాస్త్రి గారికి వేదిక స్వాగతం పలుకుతుంది. స్వాగతం శ్రీ శాస్త్రి గారు. అలాగే
కార్యక్రమాలు అవసరమని చెప్పి నేను మనవి చేస్తూ, నేను కూడా త్రిపుర పోయిన తర్వాత గవర్నర్ అయిన తర్వాత గత సంవత్సరం సంక్రాంతి తర్వాత సంక్రాంతి సంబరాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరినీ కూడా పిలిచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని పిలిపించాం. ముఖ్యమంత్రి గారు వచ్చి ఇదేం కార్యక్రమం, ఈ రకమైనటువంటిది ఒక కార్యక్రమం ఉంటుందా అంటే, మాది సంక్రాంతి పండగ ఉంది, పండగ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా కలుపుతున్నామని చెప్పాం. అయితే ఈసారి ఇరవై ఆరు జనవరి మరుసటి రోజు పెట్టాలనేటువంటిది నిర్ణయం చేసుకున్నాం. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఊర్లలోకి వెళ్తున్నారు కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ఇరవై ఆరు జనవరి తర్వాత వచ్చే నెక్స్ట్ డే ఆ రకంగా చేయాలనేటువంటి దీంతో అక్కడ కూడా తెలుగు వాళ్ళందరినీ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కేవలం ఈ యొక్క సంక్రాంతే కాదు, ఉగాది ఉత్సవానికి కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలందరినీ కూడా, తెలుగు మిత్రులందరినీ కూడా కలిపి ఆ రకమైనటువంటి కార్యక్రమం చేస్తూ నాకున్నటువంటి దీంతో కొద్ది కొద్దిగానైనా సరే ఈ యొక్క తెలుగుని, తెలుగు యొక్క పండుగలు వాటిని రుచుల్ని కూడా అక్కడ అలవాటు చేస్తున్నానని చెప్పి చెప్పటానికి సంతోషిస్తూ.
వర్రా దీన్ని మత గ్రంథం అనుకుంటాం భగవద్గీత అంతా విన్న తర్వాత. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతర జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే.
సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చింది తుమ్మెదా, సరదాలు
సరదాలు తెచ్చింది తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలు.
రామ బుల్లల సేదు నవలిందే రామ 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 తలకు.